లీలావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఇంటి కోడళ్ళైనట్టే కానీ ఈ ఇంట్లో ఇక చిన్న పిల్లల అడుగులతో ఈ ఇల్లు ఎలా కలకల్లాడుతుందో అని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు ఒక మంత్రం వేద్దామని చెప్పేసి కాఫీ పేరుతో ఆనన్య కాఫీ పట్టుకొని వచ్చి అత్తయ్య గారు బాధపడుతున్నారా, దేని గురించి అని అడుగుతుండగా ఏం లేదు నువ్వు వెళ్ళమ్మా, నీకు చెప్పాల్సిన అవసరం లేదని లీలావతి అంటుంది. అత్తయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు అది చెప్పినా విన్నా కూడా మీరు సంతోషపడే సమయం కూడా కాదు. అంతేకాకుండా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో చెప్పొచ్చు చెప్పొద్దు, కానీ అందరం సంతోషంగా ఉంటే ఈ విషయం చెప్తే మీరు ఎంత సంతోషపడుతురో అనేసరికి లీలావతి ఏంటమ్మా ఏంటా విషయం అని అడుగుతుండగా అత్తయ్య గారు ఇప్పుడు చెప్తే మీరు సంతోషపడతారు నాకు తెలుసు అత్తయ్య గారు అంటుండగా ఏంటా విషయం అని లీలావతి అడుగుతుంది. అత్తయ్య గారు ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ అనేసరికి లీలావతి సంతోషపడుతుంది. నా కడుపులో బిడ్డను గుండె మీద భారాన్ని మోస్తూ బాధపడుతున్నాను అత్తయ్య గారు, ఈ విషయం చెప్పని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే ఈ ఇంటి కోడలుగా ఈ విషయం చెప్పగలను. అందరినీ సంతోషపెట్టి ఈ ఇంట్లో ఒక పండుగలా జరుపుకునే నేను ఈరోజు ఈ ఇంటి పని మనిషిని అయ్యాను. ఈ పని మనుషులలోనూ మీకు ఈ అవతారంలో ఈ ఇంటి కోడలుగా కాకుండా ఈ ఇంటి పని మనిషిలా నేను కడుపుతో ఉన్నాను అత్తయ్య గారు అని చెప్పాల్సి వస్తుంది. ఏంటమ్మా నువ్వు ఏం చెప్తున్నావు? అవునత్తయ్య గారు, మూడో నెల ఇప్పటికీ అయినా కూడా చెప్పలేని పరిస్థితి అత్తయ్య గారు. వద్దనన్య, నువ్వు అలా బాధపడదు. ఇప్పుడున్న ఇక బాధ్యతలలో పక్కన పెడితే నువ్వు చాలా హెల్తీగా ఉండాలి. ఇక నుంచి ఇలాంటి చిల్లర పనులు కాదు, ఇలాంటి పని మనిషి కూడా కాదు. నువ్వు ఈ ఇంటికి వారసునివ్వబోతున్నావు. అలాంటప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదు. ఇన్నాళ్లకు నా కల నెరవేరుతుంది. చాలా thanks Ananya. ఇక నుంచి నేను ఒక యువరాణిలా చూసుకుంటాను. ఎవ్వరు ఎన్ని చెప్పినా సరే అత్తయ్య గారు మీరు నా గురించి మర్చిపోయినట్టున్నారు. అత్తయ్య గారు, చిన్నత్తయ్య గారు నా గురించి మీకు ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు నేను చేసిన దానికి పశ్చాత్తాపంతోనే ఈ ఇంట్లో ఒక పని మనిషిలా అడుగు పెట్టాను. ఇప్పుడు నన్ను ఈ పని మనిషి నుంచి నాకు ఒక మంచిగా చూసుకోవాలి, కోడల్లా కూతుర్లాగా అనుకుంటున్నారు. కానీ అత్తయ్యగారు ఆనందత్తయ్య గారు ఒప్పుకుంటారో లేరో. ఎందుకు ఒప్పుకోదు? ఆనంద నా మాట ఎప్పుడూ కాదని చెప్పదు. ఖచ్చితంగా ఇక నుంచి నువ్వు ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు, బెడ్ మించలు కూడా దిగాల్సిన అవసరం లేదు అని అంటుండగా, లేదత్తయ్య గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు, ఇలాగే బ్రతుకుతాను. అమ్మా నువ్వు ఈ ఇంటి నువ్వు ఒక పని మనిషిలా బ్రతకాల్సిన అవసరం లేదు. నేను ఆనందతో మాట్లాడతాను సరేనా? నువ్వు ఏ పని ముట్టకు. ఇక నుంచి చాలా రెస్ట్ తీసుకోవాలి, పండ్లు తినాలి, ఫ్రూట్ తాగాలి, టైంకి హాస్పిటల్కి వెళ్ళాలి. ఇక అంతేకాదు మనం వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అంటే ఏంటి ఇప్పుడు హాస్పిటల్కా? అత్తయ్య గారు ఇప్పుడు అవసరం లేదు అత్తయ్య గారు, తర్వాత వెళ్దాం అత్తయ్య గారు. ఇప్పుడే నేను నిన్ననే వెళ్ళొచ్చాను మా పెద్దమ్మని తీసుకొని. కాకపోతే ఈ విషయం చెప్తే ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో అని అది చెప్పలేదు అత్తయ్య గారు. అమ్మ ఈ సంతోషమైన వార్తలలో ఒక్క నిమిషం ఆగమ్మా, నోరు తీపిస్తాను అని చెప్పేసి వెంటనే గబగబా కిచెన్లోకి వెళ్ళి ఇక అలా చక్కెర పట్టుకొని వచ్చి నోట్లో చక్కెర పోస్తుంది. చాలా సంతోషంగా ఉందమ్మా, ఈ విషయం ఆనంద కూడా చెప్తే సంతోషపడుతుంది. ఎలాగైనా సరే తను త్వరగా రాగానే ఈ విషయం చెప్తాను, అప్పుడు తను కూడా నీ గురించి ఇక మంచిగా ఆలోచిస్తుంది అని అంటుండగా ఈలోపు ఆనంద చేసిన ఆ టెస్ట్ గురించి అనన్యకు తెలియదు కదా. ఆనందకి ఈ విషయం చెప్తే లీలావతి ఒక విషయం అనన్య కడుపుతో ఉన్న విషయం చెప్తే బండారం బయటపడుతుంది కదా. ఇక ఆ విషయం తెలియకుండా అనన్య వెంటనే కడుపుతో ఉన్న విషయం లీలావతికి చెప్పేస్తుంది. ఇక మరోవైపు అనుకున్న ప్రకారం తెలివితేటలతో శరణ్య అలా ప్రాజెక్ట్ని సక్సెస్ చేసుకుంటుంది. కానీ సమీర వేసిన ప్లాను సమీరకే కొట్టేస్తుంది. ఇక్కడ ఒక చిన్న మలుపుతోనే తన జీవితాన్ని ఏకంగా మార్చేసుకున్న శరణ్య తనకు ఒక బిరుదు, ఇదంతా సహకారం, తన తెలివితేటలు అంతా వాళ్ళ అత్తయ్య వల్లనే అని చెప్పేసి ఈ విధంగా సంతోషపడుతూ ఉంటుంది. సమీర అక్కడ అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా ఈ ప్రాజెక్టు పుడితే ఖచ్చితంగా శరణ్య ఈ ఆఫీస్కి దూరం అయిపోతుంది, నేను దర్శన్కి దగ్గరైపోతాను అనుకున్న తన వేసిన ప్లాను తనకి తిప్పి కొట్టేస్తుంది. ఈసారి తన ప్రాజెక్టు గెలిచిందంటే ఖచ్చితంగా ఇక నేను ఏం వేసినా కూడా అనుమానం వస్తుంది అని చెప్పేసి ఇక సమీర ఆలోచిస్తూ ఉంటుంది. శరణ్య, ఈరోజు గెలిచానని విర్రవిగుతున్నావు కదా, ఈసారి నేను దెబ్బ కొట్టేది ఎలా ఉంటుందో రుచి చూడు. ఈ ప్రాజెక్టు పోతే నువ్వు ఖచ్చితంగా దర్శన్కి ఇంకా దూరం కావాలనుకున్నా, కానీ అది చెయ్యకుండా ఖచ్చితంగా నీ తెలివితో ఈ ప్రాజెక్టుని సొంతం చేసుకున్నావు కదా అని సమీర అనుకుంటుంది. ఈలోపు ఆఫీస్కి వచ్చి చాలా ఇక ఆనంద భైరవి చాలా సంతోషంతో శరణ్య హక్ చేసుకుంటుంది. ఈరోజు ఆనంద భైరవి కోడలు అని అనిపించుకునేదే కాకుండా ఇక నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపిస్తుందమ్మా అని పొగుడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి అందరితో మాట్లాడుతూ ఉంటుంది కదా క్లయింట్స్తో. ఈలోపు శరణ్య దర్శన్కి ఛాలెంజ్ ప్రకారం చెప్తూ ఉంటుంది, ఏంటండి శ్రీవారు మీరు ఛాలెంజ్ చేశారు కదా, దాని ప్రకారమే ఈరోజు నేను గెలిచానా ఓడానా అని అంటుండగా, ఏంటి గెలిచానని చెప్పేసి అనుకుంటున్నావా, నీ తెలివితేటలతో కావాలని వాళ్ళని ఏదో చేసి అయినా ప్రాజెక్టు గెలిచానని చెప్పేసి ఇక నుంచి నేను చెప్పబోయేది మీది చేయాలి అని అంటూ ఉంటుంది శరణ్య. ఈలోపు అందరు కలిసి ఇంటికి వచ్చేస్తారు కదా. లీలావతి ఆనంద భైరవి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఉన్ను దర్శన్ వాళ్ళ గదిలోకి వెళ్తారు. ఆనంద అని చెప్పేసి ఇక లీలావతి పిలుస్తుంది. ఏంటక్క నీతో ఒక చిన్న విషయం మాట్లాడాలి, ఆ విషయం వింటే నువ్వు చాలా సంతోషపడతావు. ఏంటక్క నీతో మాట్లాడాలమ్మా అని గదిలోకి తీసుకెళ్తుంది. ఏలోపు శరణ్య లోపలికి వెళ్తుంది కదా. ఏంటి శ్రీవారు, ఇక నేను గెలిచాను కదా మీ ఛాలెంజ్ ప్రకారం, మరి నేను చెప్పింది చేస్తావు కదా? ఆ గెలిస్తే ఛాలెంజ్ ప్రకారం ఇక నుంచెల్లి నేను ఏం చెప్తే అది చేయాలి, కాదు కుదరదు నేను ఇలా చేయను అనకూడదు, ఛాలెంజ్ ఛాలెంజే. సరే చెప్పు, ఇక నుంచెల్లి నేను దర్శన్ని, నువ్వు శరణివి. ఇక శరణ్య ఎలా దర్శనికి ఇక భయంతో పనిచేస్తుందో ఇక నుంచి నువ్వు నాకు అలాగే పని చేయాలి. ఛాలెంజ్ ప్రకారం. ఏంటి ఛాలెంజ్ ప్రకారం అయితే నేను ఇలాగా మారిపోనా? నెవర్. ఏంటి ఛాలెంజ్ ప్రకారం నేను చేస్తా అన్నప్పుడు మీరు కూడా ఆ ఛాలెంజ్ ప్రకారమే చెయ్యాలి కదా. ఓహో ఇప్పుడు అర్థమైంది శ్రీవారు గారు, నా గురించి నీకు చేయడం చేత కాదు. ఏంటి ఇక్కడ దర్శన్? సరే అలా అయితే నేను చేసినట్టుగా మీరు చేయండి. చెప్పండి ఏం చేయను? ఏం లేదు, వెళ్ళి కాఫీ తీసుకొనిరా, అంతేకాని ఈ జిడ్డు ముఖం వేసుకొని నా కళ్ళ ముంగట నిలబడకు, నాకు ఇరిటేట్ వస్తుంది అని దర్శన్ రూపంలో శరణ్య మాట్లాడుతూ ఉంటుంది. ఛీ, నీ మొహం చూస్తేనే నాకు ఒంటి మీద జెల్లు పాకినట్టుగా అనిపిస్తుంది. ఛీ, ఇక్కడి నుంచి వెళ్ళి కాఫీ తీసుకొని రాపో అనేసరికి సరేండి అని చెప్పేసి దర్శన్ శరణ్య మారి కాఫీ తీసుకొని వస్తాడు. అప్పుడు ఇక ఏమండి కాఫీ అండి అని చెప్పేసి దర్శన్ శరణ్యలా మారి శరణ్యకు కాఫీ ఇస్తాడు. అలా ఏంటి కాఫీ తీసుకొచ్చావా? అవునండి అని చెప్పేసి కాఫీ చేతికి ఇస్తుంది దర్శన్. అలా ఇచ్చేసరికి శరణ్య కాఫీ తీసుకొని తాగుతుండగా ఒకప్పుడు ఇక మొహం మీద వాటర్ కొట్టేస్తారు కదా, శరణ్యకు అది జ్ఞాపకం వస్తుంది. అలా కాఫీ తాగి వెంటనే ఆ కాఫీని మొహానికి విసిరి కొడుతుంది. ఛీ, ఇది నీ మొహంలా ఉంది కాఫీ, ఇది కాఫీనా అని చెప్పేసి అంటుండగా, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? హలో హలో మాస్టరు, ఇది నీవు నాలా మారడం, నేను నీలా మారడం అంటే ఈరోజు దర్శన్ లాగా నేను చెయ్యాలి కదా, నువ్వు శరణ్యలాగా చేయాలి కదా, మళ్ళీ ఏంటి ఆ రోజు నువ్వు చేసినందుకే ఇలా నీకు ఒక్క 2 నిమిషాలకే ఇంత బాధ అనిపిస్తుంది. నువ్వు నాలా మారడం, నేను నీలా మారడం, నువ్వు చేసిన ఇక అలా నా మీద ఎంత పగపట్టి చేశావో ఈరోజు ఆ పగనే నేను దర్శన్ రూపాల్లో శరణ్య మీద తీర్చుకుంటాను కదా. నువ్వు ఒక్క నిమిషానికే నీకు ఇంత బాధ అనిపిస్తే ఎన్ని రోజులు నువ్వు నన్ను ఎలా బాధ పెట్టావు? అది నిజమా అబద్ధమా? అంతేకాకుండా సమీరం చంపిందే నువ్వే అని చెప్పేసి అంటుండగా నేను కాదని చెప్పేసి అన్నా కూడా నిజాన్ని తెలుసుకోకుండా నా మీద నింద వేశావే, మరి దీన్నేమనాలే అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా దర్శన్ తల దించేసుకుంటాడు. ఈలోపు లీలావతి ఆనంద భైరవితో మాట్లాడడానికి రూమ్కి వస్తుంది కదా. ఏంటక్క ఏదైనా విశేషమా? అవును ఆనంద, ఇది చెప్తే నువ్వు కూడా సంతోషపడతావు. ఏంటక్క విశేషం అంటుండగా, అంటే ఆనంద, ఏంటక్కా చెప్పు. ఏం లేదు ఆనంద, ఇంటికి వారసుడు రాబోతున్నాడు. ఏంటక్కా అంటే ప్రీతి ఏమన్నా? కాదు, మరి ఎవరు అనే విధంగా అంటు అనన్య కడుపుతో ఉంది, ఈ విషయం ఇందాక చెప్పింది అనేసరికి ఆనంద భైరవి ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి నిజాన్ని బయటపెట్టి అనన్య బండారం బయట పెడుతుందా?